Chandrababu Naidu, Jaganmohan Reddy, Vallabhaneni Vamsi, ఇంకా ఎవరైనా కావచ్చు, ఏ కేసులో అయినా అరెస్ట్ కావచ్చు. కానీ ఏదో సమయంలో ఏదో ఒక విధంగా బెయిల్ రాకుండా ఎలా ఉంటుంది? బెయిల్ వస్తుంది, కేసులు నడుస్తాయి, పై కోర్టులకు వెళ్తూ ఉంటారు, కాలం గడుస్తూ ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలుసు, అనేక అనుభవాలు కూడా ఉన్నాయి. అయినా కానీ ఎప్పటికప్పుడు అరెస్టులు, కేసులు అన్నవి చాలా తీవ్రమైన విషయాలు. దాంతోనే రాజకీయాలన్నీ నిర్ణయం అయిపోతాయని మీడియాలో కానీ ప్రచారం జరుగుతూ ఉంటుంది. అదే ఆ పార్టీలే ఆ విధమైన వాతావరణం సృష్టిస్తుంటాయి. ఇప్పుడు రెడ్ బుక్ అన్నది కూడా నడుస్తుంది. వల్లభనేని వంశీ మహిళను గురించి ముఖ్యంగా మాట్లాడినటువంటి తీరు, దాన్ని అందరూ ఖండించారు. అది ఆ పార్టీని కూడా చాలా దెబ్బతీసింది. అదే సమయంలో ఆయన అరెస్ట్ చేసింది అది ఆ కేసులో కాదు, అది ఆ విధంగా అరెస్ట్ చేసే సందర్భం కాదు. కానీ తెలుగుదేశం ఆఫీస్ కార్యదర్శి సత్యవర్ధన్ గన్నవరం ఆయన్ను కిడ్నాప్ చేశారు అన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులో అరెస్ట్ చేశారు. దాదాపు మూడు నెలలు ఆయన జైల్లో ఉన్నట్టున్నారు. ఎట్టకేలకి ఈరోజు ఆయనకు బెయిల్ ఏపీ హైకోర్టు ఇచ్చింది. కానీ దాడి కేసు అనేది ఇంకా ఉంది. ఇది ప్రధానమైనది వచ్చింది కాబట్టి, పైగా ఇది రాజ్యాంగరీత్యా చట్టరీత్యా తీవ్రమైనది, దీంట్లో వచ్చింది కాబట్టి అది కూడా రావచ్చు. ఆ తర్వాత విచారణ ఎలా జరుగుతుంది? ఆ దాడి కేసులో ఇంకో నలుగురికి కూడా ఇచ్చారు బెయిల్ ఇంతకుముందు, కొంతమందికి ఉపశమనం వచ్చింది కాబట్టి అది కూడా రావచ్చు. అంటే ఇది ముగుస్తుంది. ఇప్పుడు బహుశా నేను ఇంకొక వీడియోలో ఎక్కడో చెప్పినట్టుగా మద్యం లిక్కర్ స్కామ్లో అరెస్టులు అవి జరగవచ్చు. ఏదైనా మధ్య వాళ్ళు పదే పదే వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, ఏముంది మీరు చేస్తారు, కొన్ని రోజులు ఉంటాం జైల్లో అంతే కదా, మళ్ళీ బయటికి రాకుండా ఉంటామని. ఆ మాట జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ మధ్య ఎక్కడో అంతకుముందు పదహారు నెలలు పెట్టారు, ఏమైంది, బయటకు వచ్చి నేను అపోజిషన్ లీడర్నైనా చీఫ్ మినిస్టర్నైనా, కాబట్టి అరెస్టులు కేసులు వీటి గురించి మీరేమి ఇది అవ్వకండి, ఫికర్ మత్కరు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎడతెగని కేసులు అయితే ఇవి సాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఐపీఎస్ ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనేయులతో సహా కొంతమంది అధికారుల మీద కేసులు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కానీ వంశీకి బెయిల్ వచ్చిన తర్వాత ఆయన ఎలా వ్యవహరిస్తారు అని ఇప్పుడే వేరే రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. అంత తేలిగ్గా ఇవన్నీ జరుగుతాయని మనమేమీ చెప్పలేం. కానీ వాళ్ళ వ్యవహార శైలిలో కొంత మార్పు తర్వాత మనకు కనిపిస్తే కనిపించవచ్చు, కొంతకాలం విరామాలు వ్యవధి కూడా తీసుకోవచ్చు.
ఇంకొకటేమో ఆయన ఎలా ఉన్నాడు, లేకపోతే ఎలా అంతకుముందు ఆకారం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు వ్యక్తులు తప్పులు ఒప్పులు, రాజకీయాలు, కోపతాపాలు ఏమైనా సరే బాడీ షేమింగ్ ఎప్పుడూ మంచిది కాదు. ఎవరైనా ఇంట్లో సుఖంగా అన్ని సదుపాయాలతో స సౌభాగ్యాలతో ఉన్నప్పటికీ, లేకపోతే కారాగారంలో శిక్ష కింద ఉన్నప్పటికీ ఖచ్చితంగా తేడా ఉంటుంది. అందులో కూడా ఒక తీవ్రమైన విద్వేషపూరిత వాతావరణం మీరు ఎంత ఉన్నప్పుడు, పోలీస్ వ్యవస్థ మీద కూడా చాలా ఒత్తిడి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, మరో విధంగా ఏమి ఉండదు. దాన్ని పెద్దగా మామూలుగా మాట్లాడుకున్నట్టుగా మీడియాలో, సోషల్ మీడియాలో అదే పనిగా దాన్ని దీన్ని చూపించి అది ఎలా తక్కువ చేయాల్సిన అవసరం లేదంటే మా మనకు నచ్చిన వాళ్ళైతే వాళ్ళు దెబ్బతిన్నారు, లేదా చిక్కిపోయారు, వాళ్ళు ఇలా చేశారని, అవతలి వాళ్ళైతే చూడండి ఎలా అయిపోయారు అని ఎగతాళి. మనం రాజకీయాలు మాట్లాడాలి, తప్పులు ఒప్పులు చట్టపరంగా మాట్లాడాలి, అంతేకాని ఈ వ్యక్తిగతమైనటువంటి ఇది కూడా ఒక విధమైన బాడీ షేమింగే. అందులోనూ వాళ్ళు ఏదో నిర్బంధంలోనో అరెస్టుల్లోనో ఉండి బయటకు వచ్చినప్పుడు హైకోర్టు వాళ్లకు బెయిల్ ఇచ్చింది అంటే ఓకే, వాళ్ళు బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ఏం మాట్లాడకూడదనే ఆంక్షలు కూడా ఉంటాయి కాబట్టి బహుశా కేసు గురించి ఎక్కువగా మాట్లాడు, ఇతరులు ఏదైనా మాట్లాడుతుండొచ్చు. కానీ ఇక్కడ ఒకటే ప్రశ్న, ఆయన వచ్చి ఇప్పుడు ఉదాహరణకు పోసాని కృష్ణమురళి బయటకు వచ్చాడు, వచ్చిన తర్వాత మళ్ళీ ఇంతవరకు మనకేం మాట్లాడలేదు, కనిపించలేదు కదా. వంశీ కూడా అలాగే చేస్తారా? అర్థమవుతుంది మనకు ఒకటి రెండు రోజుల్లో.